Hello friends, welcome to Automart. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాము మారుతి స్విఫ్ట్ డిజైర్ ZDI. ఈ వెహికల్ వచ్చేసి హైదరాబాద్ ఎల్బీ నగర్ శ్రీ వారాహి కార్స్లో అవైలబుల్గా ఉంది. సో మనకి ఇది డీజిల్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ అండి. జనవరి 2017 మోడల్, 1,28,000 కిలోమీటర్లు తిరిగింది. So single owner, excellent condition, keyless entry, push start button అండి. ఇంటీరియర్ పరంగా వెహికల్ చాలా చాలా నీట్గా ఉంది. ఎక్కడ కూడా ఇంత డ్యామేజ్ కూడా లేవు. సీట్స్ కంప్లీట్ నీట్గా మెయింటైన్ చేయబడింది. టైర్స్ వచ్చేసి 65 to 70% వరకు ఉన్నాయి. ఎక్కడ కూడా డెంటింగ్ ఏం లేదు, స్క్రాచెస్ కూడా లేవు. చాలా చాలా నీట్గా ఉంది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కింద ఉన్న నంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. డిక్కీ కూడా చూడొచ్చు. స్పేర్ టైర్ కూడా, స్టెప్ని చాలా చాలా నీట్గా ఉంది. సో మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. దయచేసి సపోర్ట్ చేయండి. సో ఇంజన్ పరంగా కూడా చాలా చాలా బాగుంది vehicle. Thank you for watching.